ఏమండి, మీరు ఈ స్విమ్మింగ్ పూల్ ఇన్ఛార్జా?
నేను హోటల్ మేనేజర్ని సార్.
అయితే మీకు తెలిసే ఉంటుంది, ఇంతకుముందు ఈ స్విమ్మింగ్ పూల్లో ఎవడన్నా పడి చచ్చాడా?
ఏంటి సార్ ఎందుకు అలా మాట్లాడుతున్నారు? అలాంటిదేం జరగలేదు ఇక్కడ.
చావలేదా? ఎందుకయ్యా ఇంత స్విమ్మింగ్ పూల్ వేస్ట్?
నోరా డ్రైనేజా?
Wow, what a beauty.
ఆ నమస్కారం నెగటివ్ నాగరాజు గారు.
ఆ కోదండం గారు చాలా రోజులేం చూసి.
అవునండి, మీరు మీ ఇంట్లో అందరూ బాగున్నారుగా?
ఆ ఏం చెప్పమంటారులేండి, మా బామ్మకు తొంభై రెండేళ్ళు, ఇంకా చావలేదు.
ఏమైంది?
మా అత్తగారికి డెబ్బై రెండేళ్ళు, ఇంకా బతికే ఉంది. పెళ్ళైనప్పుడు మా ఆవిడ ముప్పై కిలోలే, ఇప్పుడు ఎనభై కిలోలు. మా ఇంట్లో అంతా ఆరోగ్యంగానే తెచ్చారు. మీ ఇంట్లో
ఆ అయ్యో, మీరు నోరు పెట్టకండి, మా ఇంట్లో అందరూ బాగున్నారు.
Bad luck.
అవును, మీరేంటి ఇక్కడ?
నా కొడుకు Prem next week diamond exhibition పెట్టబోతున్నాడు.
ఓహో,
అందుకని ఈ హోటల్లో హాల్ బుక్ చేయడానికి వచ్చాను.
ఓ ప్రేమ్ అమెరికా నుంచి వచ్చేసాడా?
మూడు నెలల నుంచి ఇక్కడే ఉంటున్నాడు. జ్యువెలరీ యాడ్కి ఓ మోడల్ కోసం వెతుకుతున్నాడు. ఇండియాలో దొరకర్రా బాబు అంటే విన్సావట్లేదు.
అయ్యో, ఎందుకు దొరకరండి?
డాడ్, నా డైమండ్స్ కి మోడల్ను వెతుకుతుంటే నాకు కోహినూర్ డైమండ్ దొరికింది.
ఆ ఎక్కడా?
Look they.
హే, తను నా చెల్లెలు, పేరు సత్య.
ఆ అమ్మాయి మీ చెల్లెలా? గ్రేట్. నా జ్యువెలరీ అడ్వర్టైజ్మెంట్ కోసం పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టబోతున్నాను. దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు విలువ చేసే నగలు ఒక అందమైన అమ్మాయికి వేసి ఫొటోస్ తీయాలనుకుంటున్నాను.
ఫోటోలు తీయడానికే ఇరవై ఐదు కోట్ల రూపాయలు నగలు పెడితే రేపితనికి పెళ్ళయ్యాక పెళ్ళాన్ని ఇంకెంత బాగా చూసుకుంటాడో.
What? twenty-five crores?
Yeah,
Uh, you mean you're gonna keep my pictures and hoardings throughout India?
not only India, throughout the world.
Oh, wow. That's great. <laughs> I don't mind.
Thank you.
బావా, నాకు చిన్న డౌట్.
వచ్చిందా? నీకు డౌట్ వస్తే నేను అవుట్ రా.
అవుట్ అంటే ఇంక అడగనులే.
నమస్కారం అండి. మీరే కదా జ్యోతిష్య సింహ స్వర్ణ కంకణ గ్రహీత
ఆగు, ఇప్పుడు చెప్పు.
బ్రహ్మానంద పరమానందం గారు?
నీకేం కావాలో అడుక్కో.
లైఫ్ అంటే మీరు జాతకాలు చాలా బాగా చెప్తారని విన్నాను. రాళ్ల గురించి కూడా చెప్తారా?
రాళ్ల గురించే కాదురా, గడ్డి గురించి కూడా చెప్తాను. ఏ రాయి గురించి కావాలో అడుగు. ఏముంది ఇందులో?
బాగా చూడండి,
కిడ్నీ ఉంది.
అందులో ఏముంది?
రాయి ఉంది.
ఆ రాయి జాతకం చెప్పండి.
కిడ్నీల స్టోన్ గురించి అడుగుతావురా? నీ జాతకం ఏమిటంటే నీ కిడ్నీలో ఉన్న రాయి బెలూన్లా ఉబ్బి నువ్వు ఢమాలో చచ్చిపోతావు. అదే నీ జాతకం. వెళ్ళిపో.
మరి ఆ నలుగురు జ్యోతిషులు అలా చెప్పారేంటబ్బా?
ఏం చెప్పారు? ఏం చెప్పారు? ఏం చెప్పారు ఇలాగే?
నేను ఎక్కడుంటే అక్కడ కనకవర్షం అని చెప్పారండి.
ఓహో, ఆహా, గురుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు రా.
వాళ్ళు ఇదే చెప్పారు.
శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు.
సేమ్ ఇలాగే చెప్పారు.
ఆహా, సూర్యుడు కూడా ఉచ్చ స్థితిలో ఉన్నాడు రా.
వాళ్ళు ఏం చెప్పారు మీరు అదే చెప్తున్నారు సార్.
వీడిది యోగ జాతకం. వీడు ఎక్కడుంటే అక్కడ కనకవర్షం. వీడిని నా దగ్గరే పెట్టుకోవాలి.
నా జాతకం నాకు ఇచ్చే.
అరే అరే, ఉండు ఉండు ఉండరా. అసలు నువ్వు ఎవరో, ఎక్కడుంటావు?
సార్ నేను ఒక అనాథను సార్.
రే, నేనుండగా నువ్వు అనాథ ఎలా అవుతావురా? నువ్వు మా ఇంట్లో ఉండు.
బావా, వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నాను.
నువ్వు మధ్యలో ఎంట్రీలు ఇవ్వక. వెనక ముందు ప్రాబ్లమ్స్ గురించి నాకు తెలుసు. ముందు వీడిని మన ఇంటికి తీసుకెళ్ళు.
అబ్బా అబ్బా అబ్బా, మా పాప ముందు సినిమా హీరోయిన్ అందరూ డబ్బా. మా పాప మీ నగలేసుకుంది కాబట్టి అవన్నీ దగదగా దగదగా అని మెరిసిపోతున్నాయి.
వెళ్ళరా బయటికి, వెళ్ళరా బయటికి.
తప్పేమన్నా నా పెద్ద బాబు?
తప్పు నీది కాదరా. ఈ ఫోటోలన్నీ నీ ముందు పెట్టాను చూడు, మాదే తప్పు. వెళ్ళు.
వాడినందుకండి తరిమేస్తున్నారు?
దిష్టే దిష్టి.
Hi.
Hello.
Wow, nice.
Thank you.
ఈ ఫోటో నేను తీసుకోవచ్చా?
Why not?
నువ్వు ఈ ఫోటో అడుగుతున్నావు కానీ మా వాడు నిన్నే అడుగుతున్నాడు.
ఏంటండి మీరు అనేది?
ఈ ఫోటోలు తీస్తున్నప్పుడే నాకు తెలుసు పనికిరావని, వద్దన్నాను, తీశాడు.
అంటే
మోడలింగ్ కోసం వచ్చిన మీ చెల్లెల్ని మా కోడలుగా చేసుకోమంటున్నాడు. మీరు పర్మిషన్ ఇవ్వరుగా?
ఎవరు చెప్పారు?
కొంపదీసి ఇస్తారా?
You want to marry my sister? Yes. Great.
మీ అభిప్రాయం సరేనండి, కానీ మీ చెల్లెలే మాట్లాడలేదే.
నువ్వేమంటావమ్మా?
నాశనం.
ఇరవై ఐదు కోట్ల రూపాయల నగలు నా ఒంటి నిండా వేసుకుని చూసుకోవాలని ఆశపడ్డాడు. వీడిని పెళ్లి చేసుకుంటే ప్రపంచం మొత్తం చూడొచ్చు.
రారా, ఆ అమ్మాయి వాకౌట్ చూస్తేనే అర్థమైపోయిందిగా నువ్వు నాకౌట్ అని. వాళ్ళు గెట్ అవుట్ అనక ముందే మనం గేట్ అవుట్ అయిపోదాం పద.
నాకు ఈ పెళ్లి ఇష్టం.
నీకు ఇష్టమైతే సరిపోయిందా? జాతకాలు కలవు కదా.
ఏం మాట్లాడుతున్నారండి?
పది వంతుల్లో తొమ్మిది వంతులు సరిపోవు అంటున్నాను.
నాన్న, మా మనసులు కలిశాక జాతకాలు కలవాల్సిన అవసరం లేదు.
ఒరే నాన్న, ఎంతైనా మనది రత్నాల వ్యాపారం. కస్టమర్స్ కూడా జాతకాలు చూపించే మనం రత్నాలు అమ్ముతాం. అలాంటిది జాతకాలు చూడకుండా నా కొడుక్కి పెళ్లి చేస్తానా?
బేషుగా చూపిద్దాం. ఇండియాలోని ప్రసిద్ధ జ్యోతిష్కుడు నీలకంఠ శాస్త్రి, ఆయన దగ్గరే వీళ్ళ జాతకాలు చూపించి పెళ్లి ముహూర్తాలు పెట్టుకుందాం.
ఆయన ఇంకా బతికే ఉన్నాడా?
మిమ్మల్ని చేసుకుని నేను ఇంకా బతికే ఉన్నానుగా, ఆయన బతికే ఉంటాడు. నడవండి.
పుట్టింది పద్నాలుగవ తేదీ నైన్టీన్ ఎయిటీ సెవెన్ కార్తీక మాసం. రవి, గురువు, చంద్రుడు, కేతు ఎనిమిది మూడు రెండు నాలుగు.
ఏంటండి?
మీ చెల్లెలు జాతకం ప్రకారం వివాహ జీవితంలో పెద్ద సమస్య ఎదుర్కోబోతుంది. వంద జాతకాల్లో ఒకటో రెండో ఇలా ఉంటాయి.
ఏం చెప్తున్నారండి?
మీ చెల్లెల్ని మొదట పెళ్లి చేసుకునేవాడు ప్రాణాలతో ఉండడు.
మీరేంటండి ఇలా చెప్తున్నారు?
నేను చెప్పడం లేదమ్మా, మీ అమ్మాయి గ్రహాలు చెప్తున్నాయి. మీరు జాతకం చూపించుకోవడం వల్ల మీకు ఈ విషయం తెలిసింది. కొంతమంది జాతకాలు చూపించకుండా పెళ్లిళ్లు చేస్తారు. పెళ్లివాళ్లు ప్రమాదంలో మరణించారు. భార్య కళ్ల ముందే భర్త దుర్మరణం. ఇలాంటి సంఘటనలన్నీ ఈ జాతకాల వల్లే జరుగుతాయి.
మరి మరి దీనికి పరిహారం?
దీనికి పరిహారం అంటూ ఏం లేదు. కావాలనుకుంటే మీ కులదైవం గుడికెళ్ళి అడగండి. వాళ్ళేమన్నా చెప్తే చెయ్యండి.
ఈయనేమన్నా దేవుడా? ఆయన చెప్పినవన్నీ జరుగుతాయా డాడీ? ఆయన చెప్పిన దానిలో నాకు నమ్మకం కలగట్లేదు.
ఒరే, ఇదేమన్నా ఉంగరంలో పెట్టుకునే రాయా? కలిసి రాకపోతే మార్చేసుకోవడానికి. జీవితాంతం మెళ్ళో స్ట్రాంగ్ గా వేలాడాల్సిన మంగళసూత్రం తనతో పోవాలి గాని మధ్యలో పుట్టుక్కుని తెగిపోకూడదు.
నాన్న, నాకు ఈ జోసియాలు జాతకాల మీద నమ్మకం లేదు. మీ ఆశీర్వాదంతో మా పెళ్లి చేయాలనుకుంటే చెయ్యండి, లేదంటే మేమే ఎలాగోలా రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి పెళ్లి చేసుకుంటాం.
లేదంటే
ఏం సత్య, what you say?
ఆ కంగారు పడకండి, ఇది మా ఇంట్లో జరిగే మొదటి శుభకార్యం. సింపుల్ గా రిజిస్టర్ ఆఫీస్ లో జరగకూడదు. గ్రాండ్ గా నిశ్చితార్థం చేసి పెళ్లికి ఏర్పాటు చేద్దాం.
బాయ్.
రండమ్మా, రండి, వస్తాను.
ఏమండి, అక్కడ అమ్మాయి జాతకం బాగోలేదని జ్యోతిష్కుడు చెప్తున్నాడు. ఈయన నిశ్చితార్థానికి ఏర్పాటు చేస్తున్నాడు. ఏమిటండి ఇదంతా?
పోయేది మనవాడి ప్రాణమే. ఆ విషయం మన మూర్ఖుడికి తెలియట్లేదు. మనవాడి జాతకం స్ట్రాంగ్ గా ఉంటే ఈ పెళ్లి జరగదు. ముందు నిశ్చితార్థం కానీ తర్వాత సంగతి ఆలోచిద్దాం.
బావ, చిన్న డౌట్. వద్దంటే వదిలేస్తాను.
ఏమిటి అడగరా, అడుగు.
మా అయ్యగారి పెద్ద పాప చో చో సోషలిజం గురించి చదివింది. అదంటే ఏంటి?
ఏం లేదురా, నాకు మూడు ఎకరాల పొలం ఉందనుకో, అందులో రెండు ఎకరాలు నీలాంటి వాళ్ళకి చెరువుటి ఇచ్చారనుకో, ముగ్గురు సమానం అవుతాం. అది సోషలిజం.
ఓ, ఉన్నవాడు లేనివాడికి ఇవ్వడం అనమాట.